తనని చెప్పగలవని నా నమ్మకం బాబు ఈ రూపాయి తీసుకుని నువ్వు ఒకలు ఇప్పించండి పాత బాకి కింద కట్టేశాను మళ్ళీ డబ్బులు తెత్తే నూకలు పాత బాకి తర్వాత చూసుకుందాం బాబు పొద్దుటి నుంచి గంజి నీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు నాకు ఆకలి ఎత్తుందండి ఆకలా నాకు ఎత్తుంది ఆకలి డబ్బులు లేని నూకలు ఎక్కడి నుంచి వస్తాయి ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరికీ కలిపి తింగేస్తాను రాము పాఠాలు రాశావా రాశాను మాస్టరు మరి ఏమిటి ఆలోచిస్తున్నావు మాస్టరు నాకు అనుమానం ఏమిట్రా ఆకలందరికీ ఉంటుందిగా మరి అన్నం అందరికీ ఎందుకు ఉండదు మాస్టరు చెప్పండి మాస్టరు అదే అది దైవ నిర్ణయం బాబు అది

నేను పని చేయలేదు అనుకోడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు నేను చదువుకుంటున్నాను కొట్టారు మాస్టారు నేను పని చేయడం తప్ప చదువుకోకూడదు మాస్టారు చెప్పండి మాస్టారు చదువు అనేది పెద్దలకే సొంతం రాశాడు ఆ దేవుడు లేదురా గుళ్ళో దేవుడు బళ్ళో చదువు ఏ ఒక్కరి సొంతము కాదు అందరిది నీ ప్రశ్నలు వింటుంటే నీ మాటలు వింటుంటే ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని నీకు ఆ వెలుగబ్బితే నువ్వే పది దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది నువ్వు చదువుకోవాలి రాము చదువు చదువు మాట ఎత్తితే నిజంగానే సంపెత్తారు బాబు అందుకే సీతాలు రాము నాతో పట్నం తీసుకెళ్తాను అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను బాబు నీ చదువు నీ పని అత్త పని నేనే చేస్తాను రాము రాము ఏంటమ్మా గారు ఇదిగో పెన్ను రాము నువ్వు బాగా చదువుకోవాలి పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి అట్లాగా అమ్మాయి గారు చూసాలి చూడు ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు అందుకని మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం రెండో కంట్రోల్ తెలియకుండా చదివేసి చింపేస్తున్నాం దేశం ఎలాగ పోతుందో ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెలా కొడుక్కి తెలియదు ఇదే బతుకు అనుకుని వాళ్ళు బతికేస్తున్నారు కరెక్ట్ పెంటయ్య పెంటలు గొర్రెలు ఈ గొర్రెల గుంపులు మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంతా సొమ్ము చేసుకోవచ్చు ఏం చేసుకోవచ్చు సొమ్ము చేసుకోవచ్చు ఈయన పెట్లో దాచుకోవచ్చు అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారు గాని ఇటు చదువుకున్నవాడు కాని ఊళ్ళో అడుగట్టకుండా వెయ్యి కళ్ళతో చూసుకుంటున్నాం ఈ కొండల సాటును ఈ ఊరిని దాచుకుంటున్నాం దట్ ఈస్ నాట్ ఇన్ఫెంట్ అయ్యా ఎనాఫెంట్ ఆకలి ఆకలి తినడం లేదని నేను ఊరు సర్పంచ్ గనక స్కూల్ ని తినేస్తాను తినే హాస్పిటల్ తినేస్తా తినే గ్రంథాలయం తినే తినే ఐ విల్ ఈట్ గవర్నమెంట్ తాలూకు మొత్తం సొమ్ము ను తినే గ్రామం తాలూకు నా నేను తినేసి ఏం చేస్తా ఓహో ఓహో వడ్డీ వ్యాపారం ఉంది కదా దాంతో జనాన్ని తినేస్తా గుడ్ సరుకుల వ్యాపారం ఉంది కదా దాంతో జనం ప్రాణాలు తోడాలి మరి గుడ్ సారా కొట్టు ఉంది కదా జనం అక్కడ సారా తాగుతారు నేను రక్తం తాగుతాను ఇది బాగా గుడ్డయ్య చూడు ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం పెరగవలసిన వాళ్ళం హైట్ హైట్ వెళ్ళవలసిన వాళ్ళం మన తరమే అండ్ మీ ఎవరు పెంటయ్య రాఘవయ్యపల్లి పెంటయ్య